మరి ఈ యొక్క సంక్రాంతి పండగ సందర్భంగా ఈ చెరుకు అనేటువంటిది ముఖ్య భూమిక పోషిస్తుంది. ఇది యావత్తు మన తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉన్నారో అంతలక కూడా ఈ చెరుకు అనేటువంటిది చాలా ముఖ్య భూమిక పోషిస్తుందండి. మరి ఈ చెరుకు మనకి రేపు మన కదిరి ప్రాంతంలో అయితే రేపు మనకి కనుమ పండగ, అందులో శ్రీమద్ కాద్రి లక్ష్మీ నరసింహస్వామి మరి కదిరి కొండకి వెళ్తారు కాబట్టి ఇక్కడ చెరుకులు అనేటువంటివి అటువైపు ఇటువైపు దాదాపు రేపు వందలాది మంది మరి ఇక్కడ భక్తాదులు విచ్చేస్తారు. విచ్చేసినటువంటి భక్తాదులంతా కూడా స్వామివారి ప్రసాదంగా భావించి ఈ చెరుకు అనేటువంటిది ఈ కొత్త పంటల్లో ఈ చెరుకు కూడా ముఖ్య భూమికి పోషిస్తుంది. మరి ఈ చెరుకు అనేటువంటిది వాళ్ళ వాళ్ళ పరిస్థితిని వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి చెరుకులు గడులన్నీ కూడా కొట్టించుకొని తీసుకువెళ్ళేటువంటిది. ఈ యొక్క చెరుకు అనేటువంటిది మరీ ముఖ్యంగా మరొకసారి చెప్తున్నాం, చెరుకుతో పాటు ఈ యొక్క మకర సంక్రాంతికి సంబంధించినటువంటివి ఏదైతే కొత్త పంటలు అనేటువంటివి వస్తాయో ఈ కొత్త పంటలతో వ్యవసాయం మీద ముఖ్యంగా వ్యవసాయదారులకు సంబంధించినటువంటిది మరి మన మకర రాశిలో ప్రవేశించిన తర్వాత అంటే ఇంతవరకు కూడా చీకట్లో అలుముకుని చీకట్లో ఉన్నటువంటి పరి మన వాతావరణం అంతా కూడా మరి వెలుగులోకి వస్తుంది. అంటే ఇంతవరకు రాత్రి అనేటువంటిది ఎక్కువ ఉండి పొగులు అనేటువంటిది తక్కువ ఉంటుంది. అంటే ఈ చలికాలం ఈ మూడు నెలలు కూడా. మరి ఇప్పటి నుండి ఈ రోజు నుండి మకర సంక్రాంతిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు మకర రాశిలోకి. మా ప్రవేశించిన తర్వాత పొగలు ఎక్కువ ఉంటుంది, రాత్రి తక్కువ ఉంటుంది. అంటే పొగలు ఎక్కువ ఉన్న దానివల్ల మరి మన పనులు అనేటువంటివి కొద్దిగా టైం ఒక గంట రెండు గంటలు అటో ఇటో అయినా కూడా మన పనులు అనేటువంటివి ఇంకా ఎక్కువ జరుగుతాయి. మరి అలాగే మనకి ప్రతి ఒక్క పంటలు కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, మనం ముఖ్యంగా సూర్యుని మీదే సూర్య ఆ కిరణాల మీదే మనం ఎక్కువ ఆధారపడి జీవిస్తుంటారు ప్రతి ఒక్క ఈ ప్రకృతిలో జీవించేటువంటి ప్రతి ఒక్కటి కూడా. మరి దాంట్లో భాగంగా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన తర్వాత మన పంటలు అయితేనేమి, అలాగే మనకి పనులు అయితేనేమి అన్నీ కూడా స్పీడ్ అందుకుంటాయనేటువంటిది ఒక ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి దానిలో భాగంగానే ఇది పండగ వాతావరణంలో మకర సంక్రాంతి అనేటువంటిది మరి భోగి, మకర సంక్రాంతి, కనుమ అనేటువంటిది కనువిందుగా మన ప్రాంతంలో అయితే కొద్ది కనబడుతుంది. కానీ వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వివిధ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు మొత్తం అంతా కూడా పల్లెటూరుల్లో మనకి పల్లెలు పట్టుకొమ్మలు అనేటువంటిది మనము ఒక ఆనవాయితీ అనేటువంటి ఉంది. ఈ పల్లెలకి వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ స్వస్థలానికి వచ్చి ఆ పశువులకి ఆడ పూజ చేయడము, కావాలంటే పశువులు అనేటువంటివి ముఖ్య వ్యవ రైతన్నకి ముఖ్య భూమిక పోషిస్తాయి కాబట్టి ఆ పశువులకి మరి అంతా కూడా అలంకరించి పూజ చేయడము, మరి వాళ్ళ ఇంటి దగ్గర కూడా అంతా అలంకరణ చేయడము, మరి ఏదైతే చెత్త చెదారం పెరిగిపోయి ఉంటుందో భోగి రోజు ఆ చెత్త చెదారం అంతా కాల్చడము, ఇవంతా కూడా మన ఆనవాయితీగా వస్తుంది. దాంట్లో భాగంగానే ఈ యొక్క సిస్టమ్ అనేటువంటిది అలాగే కంటిన్యూషన్ అవుతుంది. మనము ఇదివరకు చూసాం, హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మొన్న బో అంటే నిన్నలాక మొన్నటువంటి వారం నుండి కూడా బస్సులన్నీ ఫుల్ అయిపోయాయి, రైళ్ళు స్పెషల్ రైళ్ళు వేసాము, అవి కూడా ఫుల్ అయిపోయాయి, టూ వీలర్లు కూడా వస్తున్నారని మనకి News ఛానల్లో మొత్తం అంతా కూడా చెప్పినటువంటిది, మరి మనం కూడా గ్రహించినటువంటిది. మరి అలాగే ఈ పండగకి ముఖ్యమైనటువంటి పండుగ కాబట్టి కొత్త అల్లులతో, కొత్త రుచులతో, కొత్త సన్మార్గంలో నడచాలనేటువంటి ఆలోచన విధానంతో అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవించాలనేటువంటి ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఈ పండక్కి తమ తమ స్వ స్వ గ్రామాలకు వెళ్తారు. మరి దాంట్లో భాగంగా మన కదిరికి క్షేత్రానికి సంబంధించినటువంటిది అయితే ఈ చెరుకులు అనేటువంటివి మనం చూస్తున్నాము. శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఈ యొక్క రాయచోటి రోడ్డు గుండానే మనము స్వామివారు వెళ్తారు. మరి వెళ్ళి వెళ్ళి వచ్చేటప్పుడు ఈ చెరుకులు స్వామివారిని దర్శించుకొని వచ్చేటువంటి భక్తాదులంతా కూడా ఈ చెరుకులు కొని ఇంటి ఈ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, శ్రేయోభిలాషులకు కావచ్చు, ప్రసాదం అందరికి కూడా ఇచ్చేటువంటి ఆనవాయితీ అనేటువంటి కదిరి ప్రాంతంలో కూడా ఉంది.